తెలంగాణ సమాజం కూడా అందరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇంత ఘోరంగా ఇంత దారుణంగా జరిగింది కదా. ఏది మన ఇగో ఇప్పుడు ఇప్పుడు దీనికి సమాధానం ఇగో నేను మళ్ళీ చెప్తున్నా, మీరు గూగుల్లోకి పోయిర్రు అనుకో, గూగుల్లోకి పోతే ఏమైపోతుంది అంటే, ఒక మీరు గూగుల్లో పోర్రి, ఒక్క నిమిషం, మీరు అందరూ గూగుల్లో పోర్రి, గూగుల్లో పోయి సోనియా గాంధీకి సంబంధించి, Rahul Gandhi కి సంబంధించి, దాంతోపాటు ప్రియాంక గాంధీకి సంబంధించి, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిది, కేంద్ర మంత్రి అమిత్ షా గారిది, ఆ దేశానికి సంబంధించిన రాష్ట్రపతి, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్, రాజ్భవన్, లోక్ భవన్ ఆ సంబంధించిన అడ్రస్లు అన్నీ తీసుకోర్రి. ఒక పోస్ట్ ఆఫీస్ దగ్గరికి పోర్రి, పోయి ఆ అడ్రస్ రాయిర్రి. అయ్యా గౌరవనీయులు రాష్ట్రపతి గారు లేదా ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఇది గవర్నర్ గారు, వీళ్ళందరికీ లెటర్ రాయిర్రి. రాసి లోపట ఏం పెట్టుర్రు అంటే, నిన్న జరిగిన క్లిప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని ఫోటో జిరాక్స్ తీస్తూ జత చేస్తే వాటన్నింటిని కూడా లెటర్ పంపిర్రు. ఒక్క గ్రామం నుండి కాదు, బీఆర్ఎస్ కండువా కప్పుకున్న ప్రతి మగాడు మనగాడు ఎవరైనా సరే ఉద్యమం చేసిన ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేయరు. ఇవన్నీ రాసి పంపిర్రు. తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికలలో ఇట్లా పోలీస్ నిర్బంధంతో ఇట్లా ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు తొర్రూరు మున్సిపాలిటీలలో బీఆర్ఎస్దే జెండా రావాలి, ఈ మంచిర్యాలకు సంబంధించిన క్యాంతనపల్లికి సంబంధించి ఆడ బీఆర్ఎస్ రావాలి, ఇగో ఇట్లా పోలీసులు అడ్డుకున్నారు, ఇది ఇది జరిగింది అని ఒక స్టోరీ లెక్క రాసి పూర్తి స్థాయిలో ఆడ జరిగిన మొత్తం వివరంగా రాసి ఈ పేపర్ క్లిప్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని జత చేస్తూ అందరికీ పోస్ట్ పెట్టుర్రు. అప్పుడు దిమ్మ తిరిగి బొమ్మ కనబడకపోతే నన్ను అడుగుర్రి, నేను చెప్తున్నా కదా, అదే జరుగుతుంది. ఈ దౌర్జన్యాలన్నింటినీ మీరు పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ ఫోటోలు తీసి ఇదే మ్యాటర్ను కాపీ పేస్ట్ చేసేసి వాళ్ళు పంపిరు. ఎందుకంటే కనీసం కేంద్రానికి సంబంధించిన వాళ్ళు చూడాలి, గవర్నర్ చూడాలి, రాష్ట్ర డీజీపీకి కూడా పంపిరు, తప్పులేదు, మన డీజీపీ గారే కదా, మన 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 తెలంగాణ డీజీపీ గారికి కూడా పంపిర్రి. సార్ ఇగో ఇక్కడ తొర్రూరులో ఇట్లా బిహేవ్ చేసిళ్ళు, జనగామ కాడ ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, ఇక్కడ ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు, ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు, మంత్రి గారికి సంబంధించిన ఫోన్ డాటా, దాంతోపాటు వాళ్ళు ఎవరెవరితో మాట్లాడిలో ఒకసారి మీరు వ్యవస్థలో డీజీపీగా కొనసాగుతున్నారు కాబట్టి అయ్యా దయచేసి మా బాధన మా వేదన ఇది కరెక్ట్ కాదు, ఇది ప్రజాస్వామ్యం కదా, ఒకసారి చూడుర్రి అని రాయిరు, తప్పులేదు. ఇగో ఇట్లున్నది. ఇక మళ్ళీ అంశాన్ని పోదాం. ఇక చూడుర్రి, మంత్రులకు టెన్షన్. ఏం టెన్షన్? ఏమైంది? సంపాదించుకునే కాడికి సంపాదించుకున్నారు. ఆనాడు పూర్తి స్థాయిలో చెప్పులు గతి లేని వాళ్ళు ఇవాళ అరవై వేల చెప్పులు ఎత్తారు. ఆనాడు అంత కొడితే రెండు వందలు అంగేసిన వాళ్ళు ఇవాళ ఇరవై వేలు లక్ష రూపాయలు అంగేత్తారు. ఏ ఏం టెన్షన్ అయింది మీకు? మంత్రులకు టెన్షన్. అధిష్టానం ఇప్పటికే ప్రోగ్రెస్ రిపోర్ట్, అవినీతి ఆరోపణలు, కుటుంబ సభ్యుల జోక్యంపై ఆరా తీసే ఛాన్స్, ఏం క్లాస్ తీ తీసుకుంటారోనని మంత్రులలో ఆందోళన. రేపు హస్తినాలో సీఎం పీసీసీ, దాంతోపాటు మినిస్టర్లతో ఏఐసీసీ సమావేశం, ఒక్కొక్కరితో విడివిడిగా భేటీ కానున్న అగ్రనేతలు.
మన రాజ్యం కాదు తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ అంటే ఏంది? తెలంగాణ బిడ్డ, తెలంగాణ పరిపాలన, తెలంగాణలో వచ్చిన బిడ్డ పరిపాలన కాదు. ఇక్కడ ఢిల్లీకి సంబంధించి వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ పరిపాలన నడవాలి. లేకపోతే కర్ణాటకకు సంబంధించిన డీకే శివకుమార్ ఉంటాడు, గాయన చెప్పినట్టు ఇక్కడ పరిపాలన నడవాలి తప్ప తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక్కసారి అర్థం చేసుకోరు. కాంగ్రెస్ అనేది ఢిల్లీ పాలన, తెలంగాణలో మన బిడ్డలు ఇక్కడ రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తాడు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తుండు, లేకపోతే బట్టి చేస్తున్నాడు, లేకపోతే శ్రీధర్ బాబు చేస్తున్నాడు, లేకపోతే కొండా సురేఖ చేస్తున్నారు, సీతక్క చేస్తున్నారు, పొన్నం చేస్తున్నారు, గిట్లా అనుకునేటోరు. దామోదర్ రాజ్య నరసింహను, లేకపోతే ఆ వాకటికి శ్రీహరో వీళ్ళు అనుకుంటారు. మంత్రులు వీళ్ళందరూ సీఎం వీళ్ళంతా కాదండి, ఢిల్లీ పరిపాలన నడుస్తుంది కాబట్టి ఈ ఢిల్లీ పరిపాలనకు సంబంధించే వీళ్ళు మాట్లాడతారు. ఢిల్లీలో ఏం చెప్తే ఇక్కడికి వచ్చి జీ హుజూర్ సార్, అక్కడ జీ హుజూర్ అంటారు, ఇక్కడికి వచ్చి ఏ మేము ఇట్లా చేస్తున్నాం, ఏం లేదు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం వచ్చిందని ఆ మునుగోడు ఎమ్మెల్యే శాసనసభ్యుడు ఎవరు మన రాజగోపాల్ రెడ్డి గారు ఆల్రెడీ క్లారిటీగా చెప్పిండు. ఆ ఇరవై మంది పేర్లు కూడా బయట పెడితే ఇంకా బాగుంటుందని నేను ఆశిస్తున్నా. ఇగో వీళ్ళ క్లాస్ ఏమైనా తక్కువ చేసిల్లా మంత్రులు? భయపడాలి, భయపడాలి. మీరు ఎట్లా న్యాయస్థానాలలో పోలీసులకు భయపడతలేరు, మీదే రాజ్యం, మేమే మేమేం చెప్తే అదే నడుస్తుందనే ఆలోచనలు ఉన్నారు కదా పూర్తి స్థాయిలో. మేము మీరు గట్లెందుకు ఉండాలి పూర్తిగా కూడా. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు దేనికి భయపడతారంటే ఢిల్లీకి సంబంధించి టెన్షన్ టెన్షన్ ఎందుకు ఎందుకు భయపడతారు? తప్పు చేసినోడు అయితే భయపడతాడు. వీళ్ళ దగ్గర అవినీతి ఆరో వాళ్ళ వాళ్ళ అధిష్టానమే చెప్తాంది ఏమని, అవినీతి ఆరోపణలు ఉన్న కథ, వీళ్ళ కుటుంబ సభ్యుల జోక్యం, మొత్తం క్లాస్ తీసుకుంటారు, తీసుకోరు, దుమ్ము దులుపురి. మేము మేము మీకు మీకు ఏంటంటే ఫుల్ సపోర్ట్ ఉంటాం తెలంగాణ సమాజం. మంత్రులకు సంబంధించి అరాచకం చేస్తున్నారండి, మస్తు బాధ అనిపిస్తున్నది. ఎంత బాధ అనిపిస్తున్నది అంటే ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ మీద కనీసం ఇక్కడ ఫలాలను తినలేని పరిస్థితులలో మనం. ఒక తల్లి తన బిడ్డను కానీ ఆ పాలు ఇవ్వలేని దుస్థితిలో ఉంది తెలంగాణ. నిజంగా నా నా తెలంగాణ తల్లి కన్నీటి రోదనతో ఉంది. నిజంగా నా తెలంగాణ తెలంగాణ తల్లికి నా తల్లికి గనక మాటలు వచ్చి ఉంటే ఈ తెలంగాణ సమాజం ఇప్పుడు పరిపాలన ఎట్లా దుమ్మెత్తిపోసాం. మహాత్మా గాంధీ కనుక తెలంగాణలో రాజకీయాలను చూస్తే ఏమనం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక పుట్టి ఉంటే ఇక్కడ రాజ్యాంగాన్ని చూస్తే ఏమనం. నేను చెప్తున్నా కదా, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ భగత్ సింగ్ కానీ ఈ దేశం కోసం పోరాటం చేసిన వాళ్ళందరూ ఇప్పుడు పరిస్థితులను చూస్తే ఏమనం. అంతెందుకు ఈ తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ తెలంగాణ వాదాన్ని చూస్తే ఇంకే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను చూస్తే ఎంత బాధపడవు. నేను చెప్తున్నా కదా. ఇక చూడు, ఢిల్లీకి టెన్షన్ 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 పడకపోతే ఢిల్లీ మీటింగ్ ఇప్పుడు రాష్ట్ర మంత్రులలో హాట్ టాపిక్గా మారింది. రేపు ఏఐసీసీ నేతలు, సీఎం, పీసీసీ చీఫ్తో పాటు మంత్రులతో ఢిల్లీలో సమావేశం కానున్నారు. రాష్ట్రంలో పార్టీ ప్రభుత్వ పరిస్థితులపై సమీక్షించనున్నారు. వారి వద్ద ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ ఆధారంగా ఒక్కో మంత్రిని విడివిడిగా పిలిచి పిలిచి మాట్లాడను. దీంతో అసలు ఢిల్లీ మీటింగ్లో ఏం జరుగుతున్నది, అధిష్టానం ఏం క్లాస్ తీసుకుంటున్నది, ఎవరెవరిని ఏమంటది, ఏం కథ అనేది మాట్లాడుతున్నారు. మాట్లాడరు మాట్లాడరు ఏం మాట్లాడతారు మీరు? ఆడి పోతారు, ఏం జరుగుతుందో ఇక మాకు తెలియని కథ. ఏం క్లాస్ తీసుకుంటారు? ఇది వీళ్ళ పేపర్ అయినా తెలిసి ఏం పేపర్ ఇది అసలు? ఇది ఏం దీశానా కాంగ్రెస్ లేదా అయిపోయా ఇంకేముంటుంది.
ఇంకేముంటుంది అంటున్నా, ఇంకేముంటుంది? ఏముండదు. చెప్పుర్రి అసలు తమ ప్రోగ్రెస్లో ఏమున్నది, ఏం కథ, దాంతోపాటు జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చిట్టా విప్పనున్న హైకమాండ్ మంత్రుల పర్ఫార్మెన్స్పై అధిష్టానం ఇప్పటికే పలు నివేదికలు ఉన్నట్టు. ఏం మంత్రులకు ఏమైనా మార్కులు ఇస్తారా మీరు? నేనైతే ఏమి మీరు ఏమైనా ఇస్తే కామెంట్ బాక్సులో అలా పెట్టుర్రి. తెలంగాణ ప్రాంత ప్రజలు అంటున్నా, మీరేమన్నా అంటే మీకేమన్నా చెప్పబుద్ధి అయితే నిజంగా మంత్రులకి మేము ఏమైనా మార్కులు ఇస్తామన్నా రంజిత్ అన్న ప్లీజ్ అన్న అంటే మీరు మీరు ఇక్కడ మార్కులు ఇయ్యరు. నేనేమన్నా ఇక్కడ ఇక్కడ మార్కులు ఇయ్యరు, ఇగో ఇక్కడ మార్కులు ఇయ్యరు. ఏది నవీన్ కుమారు పేటిఎం టీవీ దా ఎంత ఇచ్చిండో రమ్మను రమ్మను. ఇప్పటికీ ఒక వంద సార్లు పిలవచ్చు పోలీసు వాళ్ళు నన్ను పిలిచి చాలా సార్లు నాది అన్ని రకాలుగా చర్చ చర్చలు చేసిండు. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు, కోర్టుల చుట్టూ కేసులు వేసిండు. మీరు రేవంత్ రెడ్డి ఓ తిప్పుతాడు అనుకుంటుండు. కర్మ ఏడికి రిపీట్ వదలదు, కర్మ ఇక్కడితోనే అయిపోతాను. ఏందో మా రంజిత్ ఇట్లా స్క్రీన్ మీద చదువుతాడంటే బ్యాక్ ఎండ్లో కూడా పేపర్లు రాస్తాం, దాన్ని ఎక్కడికెక్కడికి పంపించాలి, ఏం కథ, ఏం జరుగుతున్నది, మా మీద ఎట్లా కుట్రలు జరిగినాయి, తెలంగాణ సమాజంలో ఎట్లా దోపిడీ జరుగుతున్నాయి, దానికి సంబంధించి ఎవిడెన్స్ వంద శాతం దొరకపోయినా యాభై శాతం దొరుకుతాయి కదా, వాటిని అన్నింటిని జత చేసి పంపించే కాడికి పంపించేస్తాం. నా పేటీఎం ఎవరో తెలుస్తుంది. ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే నా రక్తం నా చెమట సొక్కున్నది, నీకు తెలుసో లేదో. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న అప్పుడు కేసులైనా తనుల పడ్డం చెప్తున్నా కదా. ఇవాళ అరెస్ట్ చేసి కొట్టిర్రు నన్ను, నేను బాహటంగా చెప్తున్నా. గీవిళ్ళని ఇచ్చిపోయాడు. ఆత్మగౌరవం దెబ్బతిన్నాక ఉత్సవ ఓపించడే ఉంటుంది తెలంగాణలో. ఇంకా ఇంకా భయపడేదే ఉంటుంది, ఏముంటుంది లైఫ్? కన్ను రెప్ప కొట్టే అంతసేపు జీవితం. యాక్సిడెంట్ అయి చావచ్చు, లేకపోతే ఇంకేమైనా అనారోగ్యం వచ్చి చావచ్చు, లేకపోతే ఇంకో కష్టం ఎట్లా ఎట్లా చస్తామో మనిషి సావేందో చెప్పలేము. అలాంటప్పుడు ఇంకా భయపడతాం ఇంకా దెబ్బతిన్నాక. మంత్రులకు ఎన్ని జీరో మార్కులు ఇస్తాడట, ఫెయిల్ అని ఇస్తారట. ఇక చూడుర్రి, ఒక్కొక్కరు మార్కులు ఇస్తారు, మార్కులు ఇచ్చుకుంటేనే పోర్రి. ఏం చేస్తారో వీళ్ళ వీళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ వీళ్ళ పరిపాలన. పేటిఎం ఎవన్ పేటిఎం ఎవన్ పేటిఎం టీవీరా, ఎవన్ పేటిఎం టీవీ ఎందుకు ఆ ఇంట్లో కూకొని? నీకేమన్నా నెల నెల జీతాలు ఇస్తే చెప్పు, నీకేమన్నా నెల నెల జీతాలు ఇస్తే నాకు చెప్పు, తీసుకో, నువ్వు బాగుపడు, నేను నేను హ్యాపీగా ఫీల్ అవుతా. కానీ పేటిఎం టీవీలు మీ కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి చూడు, చాలా ఉన్నాయి. కొన్ని బయటికి పడకుండా చాలా మంది కలరింగ్ ఇత్తాలు. ఒక్కొక్క జర్నలిస్ట్ ఇట్టా ఎన్ని ఎన్ని పేజీలు ఉన్నావో తెలుసా నా దగ్గర? తక్కువలో తక్కువ ఎనభై పేజీల పైన ఉంటుంది. నేను బయట పెడితే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. ఏమో అనుకుంటారు మీరు, నా ఏదో ఉత్త కాదు, ఉత్త జర్నలిజం ఏదో కాదు, ఉద్యమకారుణ్ణి, తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినోడిని. ఒక్కన్నై YRTV నడిపిత్తలేను. రెండు వందల మంది ఉంటారు దీనికి సైన్యం, రెండు వందల మంది సుక్కలు చూపెడతారు. ఏమనుకుంటారు, దొంగల పాలన ఇది, ఈ పాలన గురించి ఊకుంటారు అనుకుంటారా మీరు? ఊకొని ఇస్తానా నేను? ఎన్ని ఇస్తారు మార్కులు అటు ఎన్ని ఇస్తారు? మర్చిపోయినా ఈ సబ్జెక్టు. మార్కులు అటు ఎన్ని ఇస్తారు? మీ మంత్రులకు అటు ఎన్ని మార్కులు ఇస్తారో చెప్పుర్రి. మంత్రులకు సంబంధించిన ఎపిసోడ్ నడుతుంది కదా, మంత్రుల పరిపాలన ఏంది, దొంగ రాజ్యం కాంగ్రెస్. మార్కులు మార్కులు ఇయ్యరు, మీరు ఏమన్నా మార్కులు ఇస్తే చెప్పుర్రి, ఆ మార్కులు అట ఇయ్యరు, ఎన్ని మార్కులు ఇస్తారు?
ఈ మధ్య ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ సైన్యం మినిస్టర్ల పర్ఫార్మెన్స్ పై హైకమాండ్ కు నివేదిక ఇచ్చినట్లుగా తెలిసింది. అధిష్టానం సైతం ఆ రెండు నివేదికలతో సంబంధం లేకుండా ప్రత్యేక దూతల ద్వారా మరో నివేదికను తెప్పించుకున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. వాటన్నింటినీ స్టడీ చేసిన ఏఐసీసీ నేతలు మంత్రులకు సంబంధించిన పనితీరుపై ఒక అవగాహనకు వచ్చినట్లుగా సమాచారం. ఈ సందర్భంగా ఒక్కొక్క మంత్రిని విడిగా పిలిచి ఆ నివేదికలలోని నెగిటివ్ అంశాలపై వివరణ తీసుకునే అవకాశం ప్రచారం జరుగుతున్నది. కొంతమంది మంత్రులకు వ్యతిరేకంగా అధిష్టానానికి ఫిర్యాదు సైతం అందినట్లుగా తెలుస్తుంది. అందులో సహచర మంత్రుల కంప్లైంట్ సైతం ఉన్నట్లుగా సమాచారం. వీటన్నింటినీ కూడా అధిష్టానం వివరణ తీసుకునే ఛాన్స్ ఉంది. నా నా కంప్లైంట్ కూడా ఉన్నది, అలా నా కంప్లైంట్ కూడా ఉన్నది. నా మీద కేసులు పెట్టి నానా రచ్చ చేసి కోర్టుల చుట్టూ తిప్పి ఏదేదో చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే YRTV దీనికి ఏమైనా ఇబ్బంది వచ్చి ఏమైనా చేస్తారనుకో, శాటిలైట్ సంస్థలు లేవా, ఆల్రెడీ నేను పదేళ్ళు పనిచేసి వచ్చిన, ఏడివైనా పనిచేస్తా. కానీ ఏది గవర్నమెంట్కి ఆపోజిట్ ఉన్న ఛానళ్ళలోనే మళ్ళీ మన ఎంట్రీ ఉంటుంది. మెజార్టీ మంత్రులపై అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కొందరైతే తమ శాఖలలోని అవినీతికి తోడు తమ జిల్లాలలో భూదందాలు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ వ్యాపారాలతో వాటాలు, ఇసుక మాఫియాతో సంబంధాలు కొనసాగిస్తున్నట్టుగా ఫిర్యాదులు వచ్చినాయి. ఇది నూట ఎనభై ఎనిమిది పేజీల చిట్టా అయింది పోర్రి. ఎవరో నేను దగ్గర నుండి పంపించినాం. నూట ఎనభై ఎనిమిది పేజీల చిట్టా ఉన్నది పోర్రి. కొందరు మంత్రులు అధికారులతో గొడవ పడడం, వారిని అవమానించే విధంగా వ్యవహరించినట్టుగా కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ మధ్య తలెత్తిన కొన్ని వివాదాలు అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి పెద్ద తలనొప్పిగా మారాయి. వీటన్నింటినీ అధిష్టాన మంత్రుల నుంచి వివరణ కోరి ప్రచారం జరుగుతున్నది. ప్రచారం తీసుకోరు, ఏం చేస్తారు? మంత్రివర్గ విస్తరణ చేయరు. ఫస్ట్ మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మంత్రులు మారు, కొత్తలో పెట్టురు. ఆ ముఖ్యమంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని నేను ప్రతిపాదిస్తా, మంత్రులుగా ఆ రాజగోపాల్ రెడ్డి, దాంతోపాటు మంచి మంచోళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ పెట్టుర్రు. కొన్ని శాఖలలో మంత్రుల కంటే వారి కుటుంబ సభ్యుల జోక్యమే ఎక్కువగా ఉన్నాయనే ఫిర్యాదులు వచ్చినాయి అధిష్టానానికి. సంబంధిత శాఖలో ఏ పని కావాలన్నా ఫ్యామిలీ మెంబర్స్ అనుమతి అవసరమనే ఆరోపణలు ఉన్నాయి. అసలు ఫ్యామిలీ ఎందుకు ఇన్వాల్వ్ అయితే నాకు అర్థమైతే రాజకీయాలలో. కొన్ని డిపార్ట్మెంట్లో ప్రతి ఫైల్ను సన్నిహితులు మానిటరింగ్ చేస్తున్నారు, స్నేహితులు కూడా దిగిరట. చాలా కాలంగా ఉన్నాయి. వీటిపై అధిష్టానం కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం కూడా కనబడుతున్నదట. మంత్రులపై చర్యలు ఉంటాయా? ఢిల్లీ మీటింగ్ తర్వాత పనితీరు సరిగ్గా లేని మంత్రులపై ఏ యాక్షన్ తీసుకుంటారు? కేబినెట్ నుంచి తప్పిస్తారా? లక్ష శాతం తప్పీరు. కేవలం శాఖల మార్పే వరకే పరిమితం అవుతారా అనే చర్చ పార్టీ వర్గాలలో జరుగుతున్నాయి. ప్రస్తుతం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు కూడా ఉంటాయి. ఈ ఎన్నికల తంతు పూర్తయిన తర్వాతే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ లేదా శాఖల మార్పుపై అధిష్టాన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని పార్టీ వర్గాలలో చెప్తున్నాయి. పీసీసీ చీఫ్ పనితీరుపై నివేదిక. పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మహేష్ కుమార్ గౌడ్ వ్యవహరించిన తీరు పార్టీ మేరకు ఉపయోగపడుతుందనే అంశంపై అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలిసింది. ఈ సందర్భంగా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పార్టీ నిర్వహించిన కార్యక్రమాలపై ఆరా తీయనున్న, అలాగే ఏఐసీసీ పిలుపు ఇచ్చిన ప్రోగ్రామ్స్ ను ఏ మేరకు సక్సెస్ చేసినారనే అంశంపై కూడా హైకమాండ్ వద్ద నివేదిక ఉన్నట్టుగా తెలిసింది. మొత్తం మంత్రులందరినీ తీసేరి, ముఖ్యమంత్రిని కూడా మారూరి, కొత్త ముఖ్యమంత్రిని పెట్టురి, కొత్త పాలన చేయరు, బాగుంటుంది. కాదంటే తెలంగాణ ప్రజల్ని కూడా అడుగురు, వాళ్ళు కూడా చెప్తారు. నేను చెప్తున్నా కదా, మొత్తం మార్చేరి. అవో మీకు పరిపాలనకు ఎన్ని మార్కులు ఇస్తారంటే సున్నా మార్కులు ఇస్తారట.
బబ్బు చెప్పిండు, ఏమంటుండంటే సున్నా మార్కులట కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ముఖ్యమంత్రికి ఎన్ని మార్కులు ఇస్తాయంటే సున్నా మార్కులు ఇస్తా అంటాను ఆయన. మీ మీ మంత్రులను ఎప్పుడు మారుస్తే అప్పుడు అంత మంచిది తెలంగాణ సమాజానికి. ఈ వ్యవస్థలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.